హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మా హస్బెండ్ కలిసి మార్కెట్కి వెళ్ళి fish తీసుకొచ్చుకున్నాము. వన్ కేజీ fish కొట్టించాను. తీసుకొచ్చి ఇంటికి వచ్చిన తర్వాత ఒక ఉల్లిగడ్డ, రెండు టమాటాలు, నాలుగు పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు అన్నీ మా హస్బెండ్తో నాకు కట్ చేయించాను. నాకు టైం కుదరలేదు. మా హస్బెండ్ ఉల్లిపాయలు చాలా బాగా కట్ చేస్తారు. కూరలకు చాలా టేస్ట్గా ఉంటాయి, బాగుంటాయి అవి. అందుకే మా హస్బెండ్తో కట్ చేయించాను. చేయనన్నారు, రిక్వెస్ట్ చేసి కట్ చేయించాను. ఇవి పులుసు కోసం కట్ చేయిస్తున్నాను. మా పిల్లల కోసమేమో ఫ్రై పీసులు. ఇదిగోండి, ఒక నాలుగు ముక్కలు తీసుకొని అందులో కొంచెము పసుపు, కారం, ఉప్పు, ధనియాల పొడి, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం నూనె మొత్తం కలిపి మసాలా అంతా బాగా కలుపుకొని ఆ ముక్కలకి బాగా మసాలా మొత్తము పట్టియాలి, మంచిగా పట్టించాలి.
కొంచెం దూరం పెట్టు.
చూసారా, ముక్క ముక్కకి ఉప్పు కారం మొత్తం బాగా అంటేలాగా పట్టిస్తే చూసారా ఎంత బాగా అయినా మంచి కలర్ఫుల్గా కనిపిస్తున్నాయి కదా. ఇప్పుడు ఒక పెద్ద మందపాటి గిన్నె పెట్టుకొని అందులో ఇంత నూనె పోసుకోవాలి. నూనె పోసుకొని ఆ నూనె బాగా వేడైన తర్వాత మెల్లిగా ఈ మసాలా చేప పిల్లల్ని చేప ముక్కల్ని అందులో వేయాలి. వేసేటప్పుడు తీసేటప్పుడు చాలా జాగ్రత్తగా వేయాలి, జాగ్రత్తగా తీయాలి, లేకపోతే ముక్క విరిగిపోతుంది.